దాన్ని తింటున్నాం, దరిద్రాన్ని దానాన్ని తింటున్నాం. కానీ మీకు జ్వరం వస్తే తట్టుకోడు నాన్న. అప్పైనా చేసైనా కానీ మిమ్మల్ని హాస్పిటల్ చూపించుకోండి, మీ తల దగ్గర కూర్చోండి, నాన్న నువ్వు బాగుండాలా, అమ్మా నువ్వు బాగుండాలమ్మా, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేనమ్మా అని ఆ నాన్న అమ్మ తల్లడిల్లిపోతారు my dear friend. అలాంటి అమ్మ నాన్నకి ఎప్పుడైనా జ్వరం వస్తే ఎప్పుడైనా అమ్మా నీకు జ్వరం వచ్చిందమ్మా, నేను టాబ్లెట్ తీసుకుంటే వేసుకో అమ్మా అని ఎప్పుడైనా అన్నామా my dear friend? అమ్మ కానీ నాన్న కానీ అరే నాకు జ్వరం వచ్చిందిరా ఒక టీ పెట్టి అమ్మా అంటే ఏ నువ్వే పెట్టుకపోవే అని అంటాం my dear friend. అలాంటి అమ్మ నాన్న ఎంత కష్టపడి ఆ నొప్పులు నొప్పులు భరించుకుంటూ భూమికి తీసుకుని వచ్చారో మనకు తెలుసా? మీరు తిట్టినటువంటి ఆ సందర్భాన్ని, మీరు కోపడినటువంటి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకోండి my dear friend. అమ్మలోని విలువ తెలుసుకో ఓరమ్మ కొడుకా, బయట పడ్డ రోజు తలుసుకో. అమ్మలోని విలువ తెలుసుకో ఓరమ్మ బిడ్డ, బయట పడ్డ రోజు తలుసుకో. 9 నెలలు మోసినాది ఊపిరే నీకు దినాది, కుడిగం నీకు చేసినాది ఉపవాసమున్నది, ఉత్తగా నీ ఊడి పడలేదు ఓరమ్మ బిడ్డ, పురిటి నొప్పులు నువ్వు పడలేదు, ఉత్తగా నీ ఊడి పడలేదు ఓరమ్మ కొడుక, పురిటి నొప్పులు నువ్వు పడలేదు. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పలే చూసెదా, నిదురలో నువ్వు కదలినా తన నిదురనే బలి చేసేదా, కొత్తగా నీ ఊడి పడలేదు ఓరమ్మ కొడుక, పురిటి నొప్పులు నువ్వు పడలేదు, కొత్తగా నీ ఊడి పడలేదు ఓరమ్మ బిడ్డ, పురిటి నొప్పులు నువ్వు పడలేదు. అమ్మా నాకు ప్రతిసారి ఇటు బట్టలు కొంటావు, ప్రతిసారి చెప్పులు కొంటావమ్మా, నీ చీర చిరిగిపోయిందమ్మా, ఒక చీర కొనుక్కో అమ్మా అని ఎప్పుడైనా నోరారా చెప్పావా my dear friend? అమ్మా నాకు బట్టలు కొనిస్తావు, బ్యాగ్ కొనిస్తావు, సైకిల్ కొనిస్తావు, మాకు చెప్పులు కొనిస్తావు. అమ్మా, నీ చీర కొన్ని చినిగిపోయిందమ్మా, ఒక చీర కొనుక్కో అమ్మా అని ఎప్పుడైనా మనం నోరు తెరిచి మనం చెప్పామా my dear friend? మీరు చక్కగా తయారు చేసి మీకు ఈ స్కూల్కు పంపించిన తర్వాత అప్పుడు నా కొడుకు అక్కడ ఏం తిన్నాడో ఏం లేదో, నా బిడ్డ ఏం తిందో ఏం తినలేదో, నా బిడ్డ ఎట్లుందో ఏం చేస్తుందో అని మీకోసమే ఆలోచన చేస్తూ మీకోసమే ఉంటుంది my dear friend. కాబట్టి నువ్వు తొందరగా స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళకపోతే నా కొడుకు రాలేడమ్మా, నా బంగారు కొడుకు, నా బంగారు బిడ్డ రాలేదయ్యా, మీరు ఒక క్షణం కనిపించకపోతే ఆ తల్లి ఒక పిచ్చిదానిలా పిచ్చిదానిలా వీధిలో తిరుగుకుంటూ, అమ్మా, నా కొడుకు కనిపించిందా అయ్యా, నా బిడ్డ కనిపించిందా అమ్మా, నాకు కనిపిస్తలేడమ్మా నా బంగారు తల్లి.